నమస్తే, welcome to special focus. సమయం కోసం ఎదురు చూశాడు, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాడు, కూటమికి ఇరుసయ్యాడు, వ్యతిరేక ఓటు ఒక్కటి చేశాడు, నెగ్గాల్సిన చోట ఆకాశాన్నే బద్దలు కొట్టాడు, పాలిటిక్స్లో పవర్ రోల్ పోషించాడు, అఖండ విజయాన్ని సాధించాడు. ఇలా ఆంధ్రనాట కూటమి సునామీ సృష్టించడంలో మ్యాన్ ఆఫ్ the సిరీస్గా నిలిచిన జనసేనాని పవన్ కళ్యాణ్పై Special Focus ఇప్పుడు చూద్దాం. వైఫల్యాలతో మొదలై విజయ పతాక ఎగురవేశాడు. పరాజయాల పునాదులపై నిలబడి దిక్కులు దద్దరిల్లే గెలుపుని అందుకున్నాడు. కూటమికి ఇరుసుగా నిలబడి విజయ తీరాలను చేర్చాడు. వ్యతిరేక ఓటుని ఒక్కటి చేయటంలో కీలకంగా నిలిచి ఈ ఎన్నికల్లో మ్యాన్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు Pawan Kalyan.
ఏపీ ఎన్నికల్లో దుమ్ము రేపిన Janasena man of the series Pawan Kalyan పట్టుదలతో ఫలితాన్ని మలుపు తిప్పిన జనసేనాని. ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కూటమి సత్తా చాటింది. Why not 175 అని నినదించిన వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసింది మూడు పార్టీల కూటమి. వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వనంటూ శపథం చేసిన Pawan Kalyan టీడీపీ బీజేపీని ఒకే తాటిపైకి తేవడంతో కూటమి లక్ష్యం నెరవేరింది. టీడీపీ జనసేన బీజేపీ కూటమి సునామీ ముందు వైసీపీ రాయలసీమలోనూ వెలవెలబోయింది. సీఎం జగన్, మంత్రి పెద్దిరెడ్డి గెలుపొందారే తప్ప మిగతా మంత్రులంతా ఓడిపోయారు. అనేక జిల్లాల్లో వైసీపీ కనీసం బోణీ కూడా కొట్టలేకపోయింది. మంత్రులు, వారసులు, సీనియర్లు అనే తేడా లేకుండా వైసీపీ నేతలంతా పరాజయం పాలయ్యారు. అటు 25 లోక్సభ నియోజకవర్గాల్లో కూటమి హవా కొనసాగింది.
ప్రతి పనికి మాలిన ఎదవ తిడతాడు. దేనికోసం తిట్టించుకుంటున్నా? మీ భవిష్యత్తు కోసం, ఆడబిడ్డల సంరక్షణ కోసం, ఆడబిడ్డల భద్రత కోసం, పెద్దలకి ఒక భద్రత ఇవ్వడం కోసం. ఓటు ఎందుకు చీలకూడదన్నాను? రాయలసీమ ఒకరి గుత్తాధిపత్యమా? రాయలసీమ ఒకరి గుత్తాధిపత్యమా? జగన్ గుత్తాధిపత్యమా? రాయలసీమ
గత ఎన్నికల్లో వైసీపీకి 151 సీట్లొచ్చాయి. అదే తిరుగులేని గెలుపనుకుంటే ఈ ఎన్నికల్లో కూటమి 160కి పైగా సీట్లు సాధించి ల్యాండ్ స్లైడ్ విక్టరీ సాధించింది. కూటమి ధాటికి వైసీపీ కక్కా వికలమైంది. ప్రతిపక్ష హోదాని దక్కించుకోవాలంటే 18 సీట్లు అవసరం. కానీ వైసీపీ ఈ మార్కు సీట్లను కూడా గెలుచుకోలేకపోయింది. నిన్నటి వరకు ఈ అంకెల్ని ఎంత భారీ మెజారిటీ వస్తుందని చెబితే నిజంగా సాధ్యమేనా అనుకునే పరిస్థితి. కానీ సుసాధ్యం చేయడంలో కీలక పాత్ర జనసేనానిదే. ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో జనసేన సత్తా చాటింది. పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లోనూ జనసేన అభ్యర్థులు విజయ దుందుభి మోగించారు. 100% స్ట్రైక్ రేట్తో గ్లాసు గుర్తు తన సింబల్ను పదిలం చేసుకుంది. జనసేనకు శాశ్వత గుర్తుగా మారనుంది గాజు గ్లాసు.
మారుమూల ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా ఒకటే సంకేతం, మార్పు జరుగుతోంది, ప్రభుత్వం వస్తోంది, కూటమి ప్రభుత్వం వస్తోంది. వైసీపీ ప్రభుత్వం కింద పడి నేల రాస్తా వెళ్ళిపోతా ఉంది. మీరు బలంగా ఉండండి.
జనసేన అధ్యక్షుడు pawan kalyan పిఠాపురంలో 70,354 ఓట్ల మెజారిటీతో ఘన విజయాన్ని సాధించారు. వైసీపీ అభ్యర్థి వంగ గీతపై పవన్ భారీ మెజారిటీతో గెలుపొందారు. గత ఎన్నికల్లో భీమవరం, గాజువాకల్లో పోటీ చేసి ఓడిపోయిన పవన్ను పిఠాపురం వాసులు ఆదరించారు. రికార్డు స్థాయిలో ఏకంగా 70,000 మెజారిటీని కట్టబెట్టారు. అటు కాకినాడ, మచిలీపట్నంలో పోటీ చేసిన జనసేన ఎంపీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. పోటీ చేసిన 2 లోక్సభ నియోజకవర్గాలను గెలుచుకోవడం, 21 అసెంబ్లీ నియోజకవర్గాలను గెలుచుకోవడంతో జనసేన శ్రేణులు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. మొత్తంగా ఏపీ ఎన్నికల ఫలితాలు చాలా అనూహ్యంగా వచ్చాయి. అందరికీ షాక్ ఇచ్చేలా వచ్చాయి. ఎవ్వరూ ఊహించనంతగా ఏపీ ఎన్నికల్లో కూటమి దూసుకెళ్లింది. ఆధిక్యంలో సునామీ సృష్టించింది. అయితే ఈ విజయం వెనుక ఉన్నది మాత్రం ఖచ్చితంగా పవర్ స్టార్ pawan kalyan అనే చెప్పాలి. పవన్ వల్లే ఇదంతా సాధ్యమైందనేది ఎవ్వరూ కాదనలేని నిజం. ఎందుకంటే ఏపీలో ముందుగా టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరికి వారు పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు. అయితే కలిసి పోటీ చేయాలని బలంగా నిలబడ్డారు pawan kalyan. ఓ దశలో బీజేపీ పొత్తుకు ఇష్టంగా లేకపోయినా పవన్ వారిని ఒప్పించాడు. బీజేపీ, టీడీపీ, జనసేనను ఒక తాటిపైకి తీసుకొచ్చారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేస్తే 2 ఓడిపోయారు pawan kalyan. గెలిచిన ఒకే ఒక్క సీటు కూడా వైసీపీ పక్షాన చేరింది. ఇక జనసేన ఖేల్ ఖతం అనుకున్నారు అంతా. పవన్ ని ఎద్దేవా చేసిన వాళ్లు ఉన్నారు. కానీ ఒక్క సీటు కూడా లేకుండా, కనీసం అధినేత గెలవకుండా 5 ఏళ్ల పాటు రాజకీయాల్ని నడిపించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. 2024 ఎన్నికల వరకు ఈ పార్టీ ఉంటుందా ఊడుతుందా అనే అనుమానాల మధ్య 5 ఏళ్ల పాటు నిలబడ్డమే కాకుండా ఏపీ రాజకీయాల్లో చక్రం తిప్పి పోటీ చేసిన అన్ని స్థానాలు గెలిచి రియల్ గేమ్ చేంజర్గా నిలిచారు pawan kalyan.
పోటీ చేసింది 21, 2 పార్లమెంట్లు, గెలిచింది 100కి 100%. కానీ బాధ్యత ఎంత ఉందంటే 175 సీట్లు మనమే గెలిస్తే ఎంత బాధ్యత ఉందో అంత బాధ్యతతో మేము పనిచేస్తాం.
గుర్తుపెట్టుకో జగన్, నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేయకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నాది జనసేన పార్టీనే కాదు అని తొడగొట్టినప్పుడు పవన్లో ఆవేశం మాత్రమే కనిపించింది. ఓ సినిమా హీరోలా డైలాగులు కొడుతున్నారు అనే అనుకున్నారు అంతా. కానీ చెప్పింది చేసి చూపించారు pawan kalyan.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
ఇప్పుడు వైసీపీ ఈ స్థాయిలో పడిపోయిందంటే ఆ క్రెడిట్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్దే. నిజానికి గతేడాది Chandrababu నాయుడు అరెస్టు నుంచి ఏపీ రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. ఆ క్షణం పొత్తు రాజకీయాలతో టీడీపీకి బేషరతుగా మద్దతు పలికారు పవన్.
నేను మొన్నటి దాకా ఏ నిర్ణయం తీసుకోవాలా, ఉంటే బాగుంటుందని చెప్తున్నా. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. తెలుగు జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో. ఇది మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించింది కాదు, మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించింది.
కూటమి కట్టినా అందులోనూ ఎన్నో మలుపులు. అసలు ఈ కూటమి చివరిదాకా ఉంటుందా అనే అనుమానాలతో మొదలుపెట్టి చివరికి తాను భారీ మెజారిటీతో గెలవడమే కాదు, మిగిలిన 20 స్థానాల్లో తన అభ్యర్థుల్ని గెలిపించారు. టీడీపీ విజయంలో పరోక్షంగా ప్రత్యక్షంగా తన పాత్ర పోషించారు. బీజేపీని పొత్తులోకి లాక్కురావడం, బీజేపీ కోసం కొన్ని సీట్లు త్యాగం చేయడం ద్వారా లేటెస్ట్ ఫలితాలలో మ్యాన్ ఆఫ్ the series గా నిలిచారు pawan kalyan.
దమ్ము ధైర్యంతో దశాబ్దం నుంచి పార్టీ నడుపుతా వచ్చాం. ఎలా నడపగలిగాను? మీరిచ్చిన ధైర్యం, మీరిచ్చిన దమ్ము.
ఎన్ని సీట్లలో పోటీ చేశామనేది కాదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చేశామా లేదా అనేదే పవన్ మాట. ఈ విషయంలో ఆయన లెక్కలెక్కడా తప్పలేదు. ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు చీలకుండా ఉండడానికి పవన్ చేస్తున్న త్యాగాలు ఇప్పుడు సత్ఫలితాలనిచ్చాయి. తాను గెలవడమే కాదు, టీడీపీని బీజేపీని గెలిపించడానికి పవన్ తీసుకున్న నిర్ణయాలు పనికొచ్చాయి. వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయటంలో పవన్ తీసుకున్న నిర్ణయాలు బలంగా పనిచేశాయి. ఇప్పుడు అధికార పక్షం ప్రతిపక్షం రెండూ పవన్వే. అందుకే ఇప్పుడు ఏక కంఠంతో పవన్ ని గేమ్ చేంజర్ అని, మ్యాన్ ఆఫ్ the series అని అంటున్నారు.
రాజకీయాల్లోకి వచ్చి దశాబ్దం దాటింది. సరైన గెలుపు ఒక్కటీ రాలేదు. పార్టీకి పునాదులు కూడా వేసుకోలేదు. కానీ కటౌట్ ఒక్కటే చాలని డిసైడ్ అయ్యాడు. జనంలోకి వెళ్లి జనం గుండె చప్పుడు విని ప్రభుత్వ వ్యతిరేకతని కూటమికి ఓట్లుగా మళ్లించాడు. ఈ గెలుపులో pawan kalyan శ్రమ, త్యాగమే కీలకమయ్యాయి.
pawan kalyan హీరోగా తిరుగులేని వ్యక్తి. ఆయన సినిమా వస్తోందంటే మామూలు కలకలముండదు. ఆయనకు ప్రాంతాలు కులాలకతీతంగా అభిమానులున్నారు. pawan kalyan పాలిటిక్స్ లో దుమ్ము రేపుతుంటే చూడాలనుకునే ఫ్యాన్స్ కు కొదవలేదు. నిజాయితీ ఉన్న రాజకీయ నాయకుడిగా, జనానికి మేలు చేయడానికి ఆవేశపడే నేతగా, సమాజం కోసం తపించే వ్యక్తిగా పవన్ కళ్యాణ్ కి గుర్తింపుంది. సింపుల్ గా చెప్తే పవన్ కి అధికారంలోకి రాగల సత్తా, తీసుకురాగల సత్తా ఉంది. ఈ విషయం కూటమి పార్టీలకు స్పష్టంగా తెలుసు. రాజకీయంగా పవన్ కి బలమే లేకపోతే టీడీపీ, బీజేపీతో సహా ఇతర పార్టీలు దశాబ్ద కాలంగా పవన్ కళ్యాణ్ తో ఇంత సన్నిహితంగా ఉండవు. 2014లో టీడీపీ అతని సహకారం తీసుకుంది. 2009లో పీఆర్పీకి అతను ప్రచారం చేస్తే 18 సీట్లొచ్చాయి. 18% ఓట్లు కూడా పడ్డాయి. 2014లో టీడీపీకి బీజేపీకి పవన్ ప్రచారం చేశాడు. రెండు పార్టీలను ఏపీలో గెలిపించాడు.
2019లో తడబడిన 2024లో వ్యూహాత్మకంగా పట్టుదలతో అడుగులేసి సక్సెస్ అయ్యారు.
ఇది ఎందుకు ఈ విజయం జనసేన లేదంటే జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులది కాదు, కేవలం వారిదే కాదు, 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే. మార్పు కావాలి, పాలన మారాలి. ఇవన్నీ చాలా మంది కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష. ఈరోజు ప్రజల తీర్పు.
రావడం లేట్ అవ్వచ్చేమో గాని రావడం మాత్రం పక్కా. ఇది pawan kalyan సినిమాలో డైలాగ్. ప్రస్తుత సందర్భానికి ఇది పక్కగా సరిపోతుంది. రాజకీయాల్లోకి వచ్చి దాదాపు 15 ఏళ్లవుతోంది. కానీ అధ్యక్ష అని పిలవడానికి రాజకీయ క్షేత్రంలో పెద్ద యుద్ధమే చేశారు. చివరికి ఆకాశాన్నంటే స్థాయిలో విజయాన్ని సాధించారు. రాజకీయ క్షేత్రంలో ఒక్కడిగా అడుగుపెట్టిన పవన్ ప్రజాభిమానంతో నేటి ఆంధ్రప్రదేశ్ రాజకీయ యవనికపై సరికొత్త చరిత్ర లిఖించడానికి ముందడుగు వేయబోతున్నారు. 10 ఏళ్లు పదవి, అధికారం వంటివి లేకుండా నిరంతరం పరీక్షలతో సాగిన పవన్ ఇప్పుడు అధ్యక్ష అంటూ అసెంబ్లీలోకి అడుగుపెట్టబోతున్నారు. సినీ నటుల జీవితం విలాసవంతంగా ఉంటుంది. ఒళ్ళు కందకుండా లగ్జరీగా బతికే అవకాశం ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్కి సినిమాలొక్కటే తృప్తినివ్వలేదు. రాజకీయాలు, ప్రజాక్షేత్రమే తనకు సరైన వేదికగా భావించారు. 2014లో టీడీపీకి మద్దతు పలికిన pawan kalyan 2019కి వచ్చేసరికి సైద్ధాంతిక విభేదాలతో ఆ పార్టీకి దూరం జరిగారు. ఆ ఎన్నికల్లో వామపక్షాలు బీఎస్పీతో కలిసి పోరాటానికి దిగారు. ఫలితం ఒకే ఒక్క స్థానంలో గెలుపు. తాను పోటీ చేసిన 2 స్థానాల్లోనూ ఓటమి. మరో రాజకీయ నాయకుడైతే అస్త్ర సన్యాసం చేసి సైలెంట్ అయ్యేవారు. కానీ గెలిచిన ఒక్క అభ్యర్థి పార్టీని వీడినా ఓటమిని దిగమింగి ఓర్పుగా ముందుకు కదిలారు pawan kalyan. సీఎం సీఎం అని అభిమానులంటే ముందు నన్ను గెలిపించండి అంటూ వినమ్రంగా అడగాల్సిన రాజకీయ నాయకుడెవరైనా ఉన్నారంటే అది pawan kalyan మాత్రమే. సాధారణంగా ఎన్నికల్లో ఓడిపోతే ఏ రాజకీయ నాయకుడికైనా ఓ విధమైన నిర్లిప్తత ఆవరిస్తుంది. కానీ జన సైనికులు నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉండేలా పవన్ సన్నద్ధం చేశారు. స్నేహ ధర్మం పాటించి chandrababu జైలు పాలైన సమయంలో తానున్నానంటూ వచ్చి నిలబడ్డారు. తీవ్ర నిరాశలో ఉన్న తెదేపా శ్రేణులకు మనోస్థైర్యాన్నిచ్చారు. రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి మరీ తెదేపాకు మద్దతు పలికారు.
వచ్చే 6 నెలల తర్వాత వచ్చే ఎన్నికలు ముందొస్తాయా, రేపు వచ్చినా సరే జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్నాయి ఎన్నికల్లో.
ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి.
ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలవడంలో పవన్ కళ్యాణ్ది కీలక పాత్ర. అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో కలిసి ఉంటూనే రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలంటే కలిసి పోటీ చేయాలంటూ అనేక వేదికలపై చెబుతూ తన పార్టీ శ్రేణులను సన్నద్ధం చేయటం మొదలుపెట్టారు. ఈ క్రమంలో పలువురు స్వపక్ష నేతలు కూడా టీడీపీతో చేయి కలపడాన్ని ఆక్షేపించారు. సైద్ధాంతిక పరంగా తమ మధ్య కొన్ని వైరుధ్యాలున్నా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న భావంతో పవన్ తానే ఓ అడుగు ముందుకేశారు. ఇందులో భాగంగానే టీడీపీ, బీజేపీ మధ్య సయోధ్యని కుదిర్చి ఏపీలో ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి సూత్రధారి, పాత్రధారి అయ్యారు. ఆ ప్రయత్నం నేడు ఏపీలో ఫలించి కూటమి విజయానికి ప్రధాన కారణమైంది. 2024 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కు ఎదురైన అతిపెద్ద సవాల్ సీట్ల సర్దుబాటు. టీడీపీతో పొత్తు ప్రకటించగానే ఏపీ రాజకీయాల్లో జరిగిన అతిపెద్ద చర్చ జనసేనకు ఎన్ని సీట్లు కేటాయిస్తారు అని. ఎన్నికలకు ముందు టీడీపీకి ఎదురైన గడ్డు పరిస్థితులను తనకు అవకాశంగా మలుచుకోలేదు సరికదా, ఆ పార్టీకి మద్దతు ప్రకటించి అండగా నిలబడ్డారు. ఈ దశలో పవన్ కళ్యాణ్ ఎన్ని సీట్లు అడగాలనే అంశంలో చాలా మంది సలహాలిచ్చారు. కానీ ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో పవన్ కళ్యాణ్కి బాగా తెలుసు. తన బలాన్ని, బలగాన్ని సరిగ్గా అంచనా వేసి తక్కువ సీట్లు తీసుకుని అన్ని స్థానాల్లో గెలవాలన్న అజెండాతో ముందుకొచ్చారు. ఓ దశలో పవన్ కళ్యాణ్ పై టీడీపీ, బీజేపీతో పొత్తు కారణంగా విమర్శలు కూడా వచ్చాయి. మరోసారి టీడీపీ, బీజేపీతో పొత్తు పెట్టుకుని పార్టీకి నష్టం కలిగిస్తున్నాడని కొందరు జనసేన కార్యకర్తలు కూడా విమర్శించారు. అటు అభిమానులు కూడా అలకవహించారు. అయితే వారందరికీ కూడా పవన్ సర్ది చెప్పాడు. పార్టీ కోసం, రాష్ట్రం కోసమే తాను పొత్తు పెట్టుకున్నానన్నారు. పొత్తు వల్ల తక్కువ సీట్లతో పార్టీ సరిపెట్టుకోవాల్సి వస్తుందని పలువురు జనసేన నాయకులు పవన్ తీరుపై విమర్శలు గుప్పించారు. సీటు దక్కని వారు నిరసనలకు దిగారు. అయినా వాటన్నింటినీ పవర్ స్టార్ ఎదుర్కొన్నాడు. ఓపిక పట్టాలన్నాడు. తట్టుకుని నిలబడ్డాడు. 21 సీట్లలో పోటీకి దిగిన జనసేన ఫలితాల్లో దుమ్ము రేపింది. 10 ఏళ్లుగా పదవి రాకపోయినా, జనం గెలిపించకున్నా ఓపికతో నిలబడ్డాడు. ఎన్ని స్థానాల్లో పోటీ చేశామన్నది ముఖ్యం కాదు, స్ట్రైక్ రేట్ ముఖ్యమంటూ శ్రేణులను సముదాయించడంతో పాటు విమర్శలకు ధీటైన జవాబునిచ్చారు. తన డిమాండ్ వల్ల కూటమి, తన రాజకీయ లక్ష్యము దెబ్బతినకూడదని ఒక అడుగు వెనక్కి వేశారు. నిరాశపడిన జనసేన శ్రేణులకు సర్ది చెబుతూ ముందుగా ఏపీలో జనసేన గుర్తింపున్న రాజకీయ పార్టీగా అవతరించాలంటూ అసెంబ్లీ ఎన్నికలకు సమాయత్తం చేయడమే కాదు, ఈ ఎన్నికల్లో 20కి పైగా సీట్లు సాధించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సరికొత్త అధ్యాయానికి తెరతీశారు. ఫలితాలు వెలువడే వరకు తీవ్ర ఉత్కంఠ రేపిన ఏపీ ఎన్నికల్లో power star Pawan Kalyan match winner అయ్యారు. అందుకే ఈ ఎన్నికల సిరీస్లో మ్యాన్ ఆఫ్ the series అంటున్నారు అంతా.
సినీ నటులు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వటం ఎంత తేలికో నిలదొక్కుకోవటం అంతకంటే కష్టం. కానీ pawan kalyan కాకలు తీరిన రాజకీయ నేతల మధ్య నిలబడ్డాడు. దశాబ్దాలుగా జనంలో పాతుకుపోయిన పార్టీల మధ్య పొత్తు కుదిర్చాడు. సీట్లు త్యాగం చేశాడు. ఓట్లు పోగేశాడు. కూటమిని గెలుపు వైపు నడిపించాడు. పోటీ చేసిన అన్ని సీట్లు గెలిచాడు. మ్యాన్ ఆఫ్ the series అవటానికి ఇంతకంటే అర్హత ఏం కావాలి?
pawan kalyan రాజకీయాల్లోకి రావడమే దూకుడుగా వచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీపై కత్తులు దూసి సంచలనంగా మారారు. ఏనాటికైనా ఓ రాజకీయ నాయకుడిగా ఎదుగుతాడనిపించుకున్నారు. కానీ ఆ తర్వాత 3 సార్లు ఎన్నికలయ్యాయి. ఈలోపు pawan kalyan పార్టీ పెట్టి ఓసారి టీడీపీని అధికారంలోకి తెచ్చి ఓసారి ఎన్నికల్లో పోటీ కూడా చేశారు. కానీ లక్ష్యానికి ఆమడ దూరంలోనే మిగిలిపోయారు.
నేను తెలుగుదేశం పక్షపాతినో తెలుగుదేశం తొత్తును అనుకుంటే నేను ప్రజల పక్షపాతిని, ప్రజల తొత్తుని, రైతు పక్షపాతిని, ఆడబిడ్డల పక్షపాతిని, అక్క చెల్లెళ్ళ పక్షపాతిని. అంతేగాని నేను ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క వ్యక్తులకో నేను నా జీవితాన్ని ఇవ్వను.
నిజానికి ఏ రాజకీయ పార్టీకైనా సంస్థాగత నిర్మాణం గ్రామస్థాయి నుంచి పునాదులు ఉంటేనే నిలబడగలుగుతుంది. కానీ జనసేన విషయంలో ఎక్కడ బలముందో ఎక్కడ లేదో తెలీదు. పవన్ నాదెండ్ల తప్ప మరో నాయకుడు ఎప్పటి వరకు జనానికి తెలీదు. ఉన్నదల్లా అశేషంగా ఉన్న అభిమానులు. ఈ అభిమానమంతా ఓట్లగా మారుతుందో లేదో తెలీదు. ఈ అభిమానాన్ని ఓట్లుగా మార్చే స్థానిక నేతలు కరువే. ఇది ఎన్నికలకు ముందు కనిపించిన పరిస్థితి. కానీ కటౌట్ ఉంటే చాలు అనుకున్నారు pawan kalyan. ప్రజలు నమ్మితే వెన్నుదన్నుగా నిలుస్తారని భావించారు. గత 2-3 ఏళ్లుగా ప్రభుత్వ వ్యతిరేక ఓటును ఒక్కటి చేయటంలో అనేక ప్రయత్నాలు చేస్తూ వచ్చి ఎన్నికల నాటికి కూటమి కట్టి ఆ ప్రయత్నానికి ఓ రూపునిచ్చారు pawan kalyan. ఓ దశలో chandrababu వన్ సైడ్ లవ్ అన్నారు. పవన్ స్పందించలేదు. కానీ ఎప్పుడైతే కూటమి కడితే తప్ప, 3 పార్టీలు కలిసి పోటీ చేస్తే తప్ప లక్ష్యాన్ని చేరలేమని గుర్తించారో ఆ క్షణమే తొలి అడుగు వేశారు. ఎలాంటి సంప్రదింపులు లేవు, ఒప్పందాలు లేవు. కేవలం టీడీపీతో కలిసి పోరాడతామని తేల్చేశారు. ఆల్రెడీ ఉన్న బీజేపీని కూడా ఒప్పిస్తామన్నారు. ఈ ప్రయత్నం నిలుస్తుందా అనే ప్రశ్నలు చాలానే వినిపించాయి. కానీ కూటమి విషయంలో మొదటి నుంచి చివరి వరకు అదే పట్టుదలతో నిలిచారు. వారాహి యాత్ర, విజయ భేరీ సభలతో జనంలోకి వెళ్లారు. తాను నమ్మిన విషయాలను, తాను లేవనెత్తిన ప్రశ్నలను జనానికి అర్థమయ్యేలా చేశారు. సుదీర్ఘకాలం సభలతో ప్రభుత్వ వ్యతిరేకతను ఒక్కటి చేస్తూ ఎన్నికల నాటికి దాన్ని ఓటు రూపంలోకి మలచడంలో సక్సెస్ అయ్యారు pawan kalyan. pawan kalyan Janasena party పెట్టి 10 ఏళ్లు దాటింది. అంతకుముందే ఆయన ప్రజారాజ్యం సమయంలోనే పాలిటిక్స్ లో అడుగుపెట్టారు అనుకోవాలి. కానీ ఇంతవరకు అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. గత ఎన్నికల్లో స్వయంగా 2 చోట్ల పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కానీ ఎన్నికల ఫలితాన్ని పట్టించుకోలేదు. ప్రతిజ్ఞ పూనాడు, పాతాళానికి తొక్కేస్తానన్నాడు, చేసి చూపించాడు. జగన్ పై తనకు ఎలాంటి వ్యక్తిగత ద్వేషమూ లేదంటూనే జగన్ అధికారంలో ఉండడాన్ని సహించనన్నారు. ఈ క్రమంలో తన సామాజిక వర్గమైన కాపులను ఏకం చేయడంలో pawan kalyan సక్సెస్ అయ్యారని చెప్పాలి.
తనపై ఎన్ని విమర్శలొచ్చినా పట్టించుకోలేదు. అసలు పొత్తు ఉందని రాజమండ్రి జైలు బయటే ఆయన ప్రకటించి అందరి చేత విమర్శలు ఎదుర్కొన్నారు. టీడీపీకి దూరంగా ఉన్న బీజేపీని దగ్గరకు చేర్చడంలో, ఢిల్లీకి వెళ్లి మరీ పెద్దలను ఒప్పించడంలో ఆయన సక్సెస్ అయ్యారు. 60 సీట్లకు తక్కువ కాకుండా తీసుకోవాలని వచ్చిన సూచనలను కూడా పక్కన పెట్టారు. తన బలమెంతో తనకు తెలుసునని, తనకొక వ్యూహముందంటూ ఆయన చెప్పుకొచ్చారు. చివరకు 21 స్థానాలకే పరిమితమయ్యారు. 2 పార్లమెంటు స్థానాల్లోనే పోటీ చేశారు. కానీ పోటీ చేసిన అన్ని సీట్లలో గెలుపు సాధించారు. పవన్ లేకపోతే కూటమి లేదు. పవన్ పట్టుదల లేకపోతే ఈ ఎన్నికల ఫలితాలు ఈ స్థాయిలో ఉండేవి కాదు. తాను స్క్రీన్ పైనే హీరోని కాదని ప్రజాక్షేత్రంలో కూడా నిలిచి గెలుస్తానని రుజువు చేసుకున్నారు. అందుకే పవన్ లేకపోతే ఈ ఎన్నికలు లేవు, ఇంత ఘన విజయం కూడా ఉండదనే చెప్పాలి. అందుకే pawan kalyan ఈ ఎన్నికల మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the series అయ్యారు. రాజకీయాల్లో నిరంతర శ్రమతో ఫలితాన్ని సాధించవచ్చు అనడానికి pawan kalyan ఓ ఉదాహరణ. పరాజయంతో కుంగిపోకుండా జనంలోకి వెళ్లి జనం గుండె చప్పుడు వినగలిగితే కాస్త ఆలస్యంగానైనా అనుకున్న ఫలితాన్ని సాధించొచ్చని రుజువు చేశారు. ఇప్పుడొచ్చిన ఫలితాలు ఎవ్వరూ ఊహించనివి. వైసీపీ ఎటు ఊహించి ఉండదు. కానీ కూటమి పార్టీలు కూడా తమకి ఈ స్థాయి గెలుపొస్తుందని భావించి ఉండరు. ఎగ్జిట్ పోల్స్ కూడా ఒక్కో సంస్థ ఒక్కో రకంగా చెబుతూ వచ్చాయి. కానీ అందరి అంచనాలు తల్లకిందులయ్యాయి. వైసీపీ ఊహించని స్థాయికి పడిపోతే కూటమి పక్షాలకు భారీ విజయం దక్కింది. ఈ మొత్తం ఎపిసోడ్లో కీలకమైంది కూటమి కట్టడమే. కలిసి ఉంటే విజయం సాధ్యమని నమ్మిన పవన్ కూటమికి ఇరుసులా మారి 3 పార్టీల మధ్య సయోధ్య కుదిర్చి గెలుపు తీరానికి చేర్చారు. అందుకే ఈ ఎన్నికల ఎపిసోడ్లో పవన్దే కీలక పాత్ర. Pawan Kalyan కే మ్యాన్ ఆఫ్ the series అని చెప్పాలి. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం. జనం ఆకాంక్షలకు అనుగుణంగా నిర్మాణాత్మకంగా మెలగడమే రాజకీయ పార్టీలు చేయాల్సిందే. అద్భుత విజయాన్ని దక్కించుకుని కూటమిని నిలబెట్టి గెలుపు తీరాన్ని చేర్చారు. మెగాస్టార్ కూడా ఇదే మాటను ట్వీట్ చేశారు. తన సోదరుడు ఇంత గొప్ప విజయాన్ని సాధించినందుకు సంతోషంగా ఉందని, అందరూ మ్యాన్ ఆఫ్ the series అంటుంటే గర్వంగా ఉందన్నారు మెగాస్టార్. ఇప్పుడు pawan kalyan అభిమానులు, కూటమి నేతల మాట కూడా ఇదే అయి ఉంటుందనడంలో సందేహం లేదు.